నమస్తే, welcome to it's U T V. నేను మౌనిష. ప్రతిరోజు మనం మేజర్ టాపిక్స్ డిస్కస్ చేస్తూ ఉన్నాం. సో దాంట్లో భాగంగానే ఈరోజు నిన్న జరి గుజరాత్లో జరిగిన ఒక ప్రమాదం గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఈ ప్రమాదం జరిగిన తర్వాత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళబోతుందో ఈ రోజు టాపిక్లో డిస్కస్ చేద్దాం. సో దానికన్నా ముందు ఒక్కసారి మీరు ఈ వీడియో మొత్తం చూడండి.
Video zoom કરીને ઉતારે મને ના થઈ જાય.
દોયડા બોયડા હે તમારે?
ના પડે.
હા,
પિત્તળ પિત્તળ છે.
કારણ કે આ
કારણ કે આ
હવે તમે કઈ જવાના?
ના નીકળી.
મારે ગંભીર જવાનું.
તો
તો ઉભો રહો ઘેર જઈને.
చూసారు కదా. సో ఒకసారి మీరు నా వెనక చూస్తే మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా విజువల్. సో ఇదే బ్రిడ్జ్. సో కింద ఉన్న నది అంతా కూడా మనకి ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా. సో ఇది కూలిపోయిన బ్రిడ్జ్. ఈ కింద ఉన్న నది పేరు మహిసాగర్ నది. సో ఇది ఒకవైపు వడోదర, ఇంకొక వైపు ఆనంద్ అనే ప్లేసెస్, ఆ జిల్లాల డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. అంటే ఒక పక్కన వడోదర అనే డిస్టిక్ ఉంది, ఇంకొక పక్కన ఆనంద్ అనే డిస్టిక్ ఉంది. ఈ డిస్టిక్ని జాయిన్ చేస్తూ కలుపుతూ ఈ బ్రిడ్జ్ వేశారు మనకి. ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ బ్రిడ్జ్ని ఈ బ్రిడ్జ్ కట్టడానికి శంకుస్థాపన చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు ఆ టైంకి బ్రిడ్జ్ కట్టడం పూర్తయిపోయింది. ఎనభై ఐదులోనే ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చేసింది. సాధారణంగా ఒక బ్రిడ్జ్ లైఫ్ ఎంత ఉంటుందంటే వందేళ్ల పాటు ఉంటుంది. సో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి దానికి ఎలాంటి భయం అవసరం లేదు. కాకపోతే ఇది టూ థౌజండ్ సెవెంటీన్ ఆ టైంలోనే ఈ బ్రిడ్జ్ మీద గుంతలు పడ్డం, బ్రిడ్జ్లో ఇప్పుడు సైడ్ వాల్స్ ఏవైతే ఉన్నాయో బ్రిడ్జ్ మీద మనం చూస్తూ ఉంటే ఈ వాల్స్ అనేవి విరిగిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ వస్తున్నాయి. సో ఇలాంటివన్నీ జరుగుతూ వస్తున్నప్పుడు విపక్షాలు దీని గురించి దీని గురించి డిస్కస్ చేస్తూ విపక్షాలు ఏం చెప్పాయంటే, ఈ బ్రిడ్జ్ మీద హెవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మీరు ఈ కొలాప్స్ అయినప్పుడు కూడా చూడొచ్చు, చాలా పెద్ద లారీ ఒకటి ఉంది, ఒక పెద్ద ట్రక్ అని చెప్పొచ్చు. ఆ వెహికల్ ఆ బ్రిడ్జ్ మీద స్టక్ అయిపోయింది. సో కొంచెం ఉంటే కింద పడిపోయేది, కానీ స్టక్ అయిపోయింది. ఇలాంటి హెవీ వెహికల్స్కి పర్మిషన్ ఇవ్వొద్దు అని చెప్పి డిమాండ్ చేశాయి. అప్పట్లో నిరసన కూడా చేశాయి టూ థౌజండ్ సెవెంటీన్ ఆ టైంలో. దాని తర్వాత దాన్ని పట్టించుకోలేదు. మళ్ళీ కాలక్రమేణా యథావిధిగా ప్రజలందరూ కూడా, స్థానికులందరూ కూడా బ్రిడ్జ్ని వాడుతూనే ఉన్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు. ఆ బ్రిడ్జ్ మీద గుంతలు ఎక్కువయ్యాయి. ఎక్కువైనప్పుడల్లా అక్కడున్న స్థానికులందరూ అక్కడున్న అధికారులకి వెళ్ళి కంప్లైంట్ చేయడం, వాళ్ళు వచ్చి ఆ గుంతలన్నీ పూడ్చడం, ఇలానే చిన్న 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 చిన్నగా మరమ్మతులు చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఆ బ్రిడ్జ్ అక్కడున్న స్థానికులు చాలా క్లియర్గా చెప్తున్నారు. ఈ ప్రమాదం జరిగిన తర్వాత అక్కడున్న స్థానికులతో మాట్లాడుతుంటే మీడియా వాళ్ళ దగ్గర వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు, ఈ బ్రిడ్జ్ కూలిపోతుందని అధికారులకు ముందే తెలుసు. మేము అనేక సార్లు ఫిర్యాదు చేసాం దీనికి సంబంధించి, అనేక సార్లు గుంతలకు సంబంధించి ఫిర్యాదు చేస్తే వచ్చి ఆ గుంతను పూడ్చడం, లేకపోతే పక్కనున్న రైలింగ్ ఏదైతే ఉందో అది విరిగిపో అవి విరిగిపోయి అవి విరిగిపోతే దాని గురించి కంప్లైంట్ చేస్తే అవి వచ్చి సిమెంట్ పెట్టి అతికించడం, ఇలాంటి చిన్న చిన్నవి చేశారు తప్ప ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదు దీనికి సంబంధించి అని చెప్పి వాళ్ళు చెప్తున్న మాట. సో యథావిధిగా అందరూ ఆఫీసులకి వెళ్ళేవారు, పనులకు వెళ్ళేవారు. ఆ రోజు ఉదయం లేచి ఆ బ్రిడ్జ్ మించి ట్రావెల్ చేస్తూ ఉండగా సడన్గా అసలు ఊహించి కూడా ఉండరు ఎవరు, ఒక్కటేసారి మధ్యలో ఈ బ్రిడ్జ్ చూడండి ఒకసారి మీరు, ఆ కొలాప్స్ అయిపోయిన విధానం చూస్తే ఎంత భయంకరంగా ఉందంటే, ఇప్పుడు నార్మల్గా కొన్ని కొన్ని బ్రిడ్జ్లు ఎత్తు చాలా కొంచెం తక్కువ ఉంటాయి, కానీ ఇప్పుడు చాలా ఎత్తుగా ఉంది బ్రిడ్జ్. అండ్ అలాగే ఈ పైనుంచి కింద పడితే మాత్రం ఎంత దారుణంగా ఉంటుందంటే విజువల్స్లో చూస్తే అంత బాధాకరంగా ఉంది. ఒకసారి మీరు ఆ విజువల్స్ చూడండి. ఇక్కడ కింద మనుషులు కూడా ఉన్నారు. సో రెస్క్యూ టీం వచ్చి వాళ్ళందరినీ కాపాడి తీసింది, అక్కడి నుంచి నీటిలో ఉన్న వాళ్ళందరినీ బయటికి తీసింది. వెహికల్స్ అయితే అసలు నామరూపం లేకుండా అయిపోయాయి. వెహికల్సే అంత దారుణంగా అయిపోయాయి అంటే మరి దాంట్లో ఉన్న ప్రజల పరిస్థితి ఏంటి ఒకసారి మనం ఊహించుకోవచ్చు, వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉండి ఉంటుందో. సో ఉదయాన్నే లేచి ఎవరి పనులకు వాళ్ళు వెళ్తూ ఉండగా అసలు అనుకుని కూడా ఉండరు వాళ్ళు. ఎందుకంటే గతంలో కూడా చాలాసార్లు ఈ కంప్లైంట్ వచ్చింది, చాలాసార్లు మాట్లాడుకున్నారు, చాలాసార్లు దీనికి సంబంధించి నిరసన కూడా వ్యక్తం చేశారు, కంప్లైంట్ చేశారు. ఎన్ని ఇన్ని జరిగినా కూడా ఎందుకంత ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది అని అంటే దాని గురించి కూడా మాట్లాడదాం. సో ఈ బ్రిడ్జ్ ఎత్తు చూసారా ఎంత ఎత్తు ఉందో. ఈ ఎత్తు నుంచి ఆల్రెడీ హెవీ వెహికల్స్ వెళ్ళొద్దు అని చె పర్మిషన్ ఇవ్వొద్దు అని విపక్షాలు చెప్పాయి. సో మరి వాళ్ళు ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ హెవీ వెహికల్స్ కూడా చాలా నార్మల్గానే వెళ్తూ ఉన్నాయి ఆ బ్రిడ్జ్ మీద. ఆ బ్రిడ్జ్ పరిస్థితి చూస్తే అధ్వానంగా ఉంది, కానీ వెహికల్స్ అన్నీ వెళ్తూనే ఉన్నాయి. ఆ రోజు ఉదయం అంటే నిన్న ఉదయం బుధవారం ఏడున్నర ప్రాంతం సమయంలో ఒక్కసారిగా ఈ బ్రిడ్జ్ మధ్యలో ఎంత గ్యాప్ ఉంటుందంటే ఒక స్పాన్ స్పాన్ మొత్తం ఒకటేసారి పగిలి కింద పడిపోయింది. ఆ మధ్యలో ఏవైతే వెహికల్స్ ఉన్నాయో ఒక రెండు ట్రక్లే కానివ్వండి, ఆటో కానివ్వండి, ఇప్పుడు ఈ ఈ వెహికల్ కూడా కింద పడిపోవాల్సింది, జస్ట్ అలా అలా బ్యాలెన్స్ అయ్యి ఆగిందంతే. దాంట్లో ఉన్న డ్రైవర్ చాకచక్యంగా దిగి వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఈ ఈ మధ్య గ్యాప్లో ఈ వెనక నుంచి ఇట్లా ముందుకు వెళ్తున్న వెహికల్స్ అన్నీ ఒక ఒక్కసారిగా నీటిలో పడిపోవడంతో దాంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు చాలామంది గాయాలయ్యి పది మంది అక్కడికక్కడే మృతి చెందారు. సో వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, కింద ఎవరైతే సేవ్ అయ్యారో, గాయాలతో బయటపడ్డారో వాళ్ళు చెప్తున్న మాట, రెస్క్యూ టీం వెంటనే రాలేదు, ఈ ఇలాగ ప్రమాదం జరుగుతుంది, బ్రిడ్జ్ కూలిపోతుందని ముందే తెలిసినా కూడా ఎవరు పట్టించుకోలేదు, దీంట్లో ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకోలేదు, హెవీ వెహికల్స్కి పర్మిషన్ ఇవ్వడం, ఏ వెహికల్స్ వెళ్తే ఆ వెహికల్స్ రావడం. ఎందుకంటే ఇక్కడ ఆనంద్ అనే జిల్లా నుంచి వడోదర అనే జిల్లా ఈ ప్లేస్ వరకు ఈ ఒక్క బ్రిడ్జ్ మాత్రమే అనుసంధానంగా ఉంది. మధ్యలో వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అంత పెద్ద నది, ఆ ఈ బ్రిడ్జ్ పొడవు వచ్చేసి నైన్ హండ్రెడ్ మీటర్స్ ఉంది, మూడు స్పాన్లుగా విభజించి నైన్ హండ్రెడ్ మీటర్స్ పొడవు ఉందన్నమాట బ్రిడ్జ్. సో ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడానికి ఈజీ రూట్ అదే, చుట్టూ తిరిగి వెళ్ళే కన్నా బ్రిడ్జ్ నుంచి వెళ్ళిపోతే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు, షార్ట్ కట్ కదా మన అని కూడా అనుకుంటారు. ఎందుకంటే ఆ బ్రిడ్జ్ సామర్థ్యం వందేళ్ళు ఉండేది, కనీసం నలభై ఏళ్ళు కూడా దాని సామర్థ్యం లేకుండా ఇట్లా అర్ధాంతరంగా కుప్పకూలిపోయిందంటే ఎవరు నమ్మరు. సో ఒక్కసారి ఈ ప్రమాదం జరిగిన తర్వాత స్థానికులు చెప్తున్న మాట అది. సో ఈ బ్రిడ్జ్ ప్రమాదం జరిగింది, అక్కడికి ప్రమాదం జరిగిన కాసేపటికి రెస్క్యూ టీం వచ్చింది, అక్కడికి ఎంపీ వచ్చారు, ఎంపీ మితీష్ వచ్చారు, ఆయన కూడా చెప్పారు మేము రెస్క్యూ చేస్తున్నాము, కాపాడతాము అందరినీ అని చెప్పి. సో దాని తర్వాత సీఎం ప్రెస్ మీట్ పెట్టారు. సీఎం ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత భూపేంద్ర పటేల్ ఆయన ఏం చెప్పారంటే, ఈ బ్రిడ్జ్కి సంబంధించి చాలా ఫిర్యాదులు రావటం, లేకపోతే దీని గురించి మాట్లాడడం, గతంలో చర్చించడం, విపక్షాల నిరసన తెలియజేయడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఏంటంటే ఒక కొత్త బ్రిడ్జ్ తీసుకురావాలి అని చెప్పి ఒక డిస్కషన్ జరిగి దానికి ఒక టీంని ఏర్పాటు చేసి కంప్లీట్గా మనకి బ్రిడ్జ్ డిజైన్ టీమ్ అని చెప్పి ఒక ఎక్స్పర్ట్స్ ఉన్న ఒక టీంని అరేంజ్ చేసి దానికి ఒక బడ్జెట్ కూడా కేటాయించి, దానికి దాదాపు రెండు వందల పన్నెండు కోట్ల బడ్జెట్ కూడా కేటాయించి ఫైనల్ చేసి డిజైన్ ఫైనల్ చేశారు, అన్నీ ఫైనల్ చేశారు, దానికి సంబంధించి పనులు కూడా స్టార్ట్ అయ్యాయి. కానీ ఇంతలోనే ఇంత ప్రమాదం జరిగింది. ఇది దీని పరిస్థితి ఇలా ఉన్నప్పుడు వాళ్ళు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి స్థానికులు ప్రశ్నిస్తున్న మాట ప్రస్తుతం. సో చూస్తే కనుక దీంట్లో ఈ ఈ ఈ విజువల్ చూస్తే ఎంత బాధాకరంగా ఉందంటే మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. ఇంకా నిజంగా చెప్పాలంటే ఆ ప్లేస్, చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ చాలామంది జనం వచ్చేసారు. వెంట వెంటనే రెస్క్యూ వాళ్ళు రాకపోవడం, వాళ్ళ అరుపులు, ఆర్తనాదాలు, ఎందుకంటే ఒక కిందంతా వాటర్, ఒక నది. సో ఆ నదిలో పడిపోతే బయటకు తీయడం, వాళ్ళు అట్లీస్ట్ ఆ టైంకి ఎవరైనా ఉండుంటే కాపాడడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఆ నది మధ్యలో ఉంది, మధ్యలో పడిపోతే ఈత ఈత వచ్చిన వాళ్ళు ఎవరైనా వెళ్ళొచ్చు, కానీ వెళ్ళినా కూడా వే వెహికల్స్లోంచి బయటకు తీయడం ఎంత కష్టం. ఖచ్చితంగా రెస్క్యూ టీం వెంటనే అలర్ట్గా ఉండాలి, ఇలాంటి ప్రమాదం జరుగుతుంది అని ముందే తెలిసినప్పుడు, లేకపోతే వాళ్ళకి ఐడియా ఉన్నప్పుడు, ఆ బ్రిడ్జ్ పరిస్థితి తెలిసినప్పుడు. కానీ వాళ్ళు ఎవ్వరూ రాలేదు, ఎలాంటి హెల్ప్ చేయలేదని చెప్తున్నారు. సో ఇది ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యమే అని చెప్తున్నారు. సో ఒక పక్కన ప్రభుత్వం ఏమో మేము ఒక టీంని ఏర్పాటు చేసాం, అసలు ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దీని వెనక రీజన్స్ ఏంటని చెప్పి నాకు ఒక రిపోర్ట్ ఇవ్వండి రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి సీఎం ఆర్డర్ చేశారు ఆ టీంకి. సో ఆ టీం ఇప్పుడు అదే పనిలో ఉంది, అసలు ఎందుకు ఈ ప్రమాదం జరిగింది అని చెప్పి. ఒక పక్కన ఇంకొక కొత్త బ్రిడ్జ్ నిర్మాణానికి డబ్బులు కేటాయించారు, ఆ నిర్మాణం జరుగుతుంది. సో ఇంతలోపు ఈ ప్రమాదం జరిగింది. చూడాలి. ఇంకొక విషయం ఏంటంటే గతంలో కూడా ఇలాంటి ప్రమాదం గుజరాత్లో జరిగింది. ఇలాంటి ప్రమాదం జరిగినా ఇంత పెద్ద ప్రమాదం అసలు ఎందుకని వీళ్ళు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో వాళ్ళకే తెలియాలి. సో దీనికి సంబంధించి మోదీ కూడా స్పందించారు. ప్రధానమంత్రి మోదీ ఆయన ఎవరైతే చనిపోయారో ఆ ఈ ఘటనలో ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున, అలాగే గాయపడిన వాళ్ళకి యాభై వేల చొప్పున ప్రకటించారు. అలాగే సీఎం ఎవరైతే ఉన్నారో గుజరాత్ సీఎం, ఆయన కూడా నాలుగు లక్షలు ఎవరైతే ఈ ప్రమాదంలో మరణించారో వాళ్ళకి ఒక్కొక్కరికి నాలుగు లక్షల చొప్పున మనీ ఇవ్వడం జరుగుతుంది. సో చూస్తే కనుక నాలుగు లక్షలు ఇస్తామని చెప్పి ప్రకటించారు సీఎం, గుజరాత్ సీఎం. సో చూస్తే కనుక ఇలాంటి ప్రమాదాలు రిపీట్ అవ్వకుండా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఏ చిన్న విషయం ఉన్నా ఒకరు కాదు ఇద్దరు కాదు, సడన్గా ఒక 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 పది నిమిషాల్లో పది మంది ప్రాణాలు పోయాయి. సో ఇలాంటివి జరగకుండా ఏమైనా కంప్లైంట్స్ ఉంటే దాన్ని చూసి, లేకపోతే ఎట్లాంటి ప్రమాదాలు జరగకుండా కట్టడిస్తే బాగుంటుందని చెప్పి అక్కడ ఉన్న స్థానికులే కాదు అందరూ కోరుకుంటున్నారు.